tirupatiలో తొక్కిసలాట జరిగింది. 6 భక్తులు చనిపోయారు, పదుల సంఖ్యలో గాయపడ్డారు. tirupati చరిత్రలోనే ఇదొక విషాద ఘటన. మునుపెన్నడూ ఇలా జరగలేదు. ఇది ఖచ్చితంగా మానవ తప్పిదమే. అందుకే ప్రతి ఒక్కరూ క్షమాపణలు చెప్పాల్సిందే. ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ కూడా చెప్తున్నారు. డిప్యూటీ సీఎం హోదాలో తప్పు ఒప్పుకుంటున్నానని చెప్పుకొచ్చారు. తన శాఖ కాకపోయినా డిప్యూటీ సీఎం హోదాలో బాధ్యతగా ముఖ్యమంత్రితో చర్చిస్తానన్నారు. అయితే ఇంతవరకు ఓకేగాను తప్పు జరిగింది కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టాలని సోషల్ మీడియాలో కామెంట్స్ వస్తున్నాయి. కేవలం తప్పు జరిగిందని ఒప్పుకున్నారు కనుక దీక్ష చేపట్టాలని ఎక్కువ మంది కోరుతున్నారు. కొద్ది నెలల కిందట పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. తిరుమల లడ్డూలో జంతు కొవ్వు కలిసిన ఆరోపణలు పెను ప్రకంపనలు దారితీసిన సంగతి తెలిసిందే. ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో చంద్రబాబు ఈ సంచలన కామెంట్స్ చేశారు. దీంతో ఒక్కసారిగా వివాదం ప్రారంభమైంది. వైసీపీ సీబీఐ విచారణ కోరుతూ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. చివరకు అత్యున్నత న్యాయస్థానం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దర్యాప్తు సంస్థల అధికారులతో ప్రత్యేక సిట్ ఏర్పాటు చేసింది. ఆ బృందం విచారణ సైతం పూర్తి చేసింది. అయితే అప్పట్లో పవన్ కళ్యాణ్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. వైసీపీ హయాంలో లడ్డు కల్తీ జరిగిందని ఆరోపిస్తూ ప్రాయశ్చిత్త దీక్ష చేశారు. దీక్ష ముగింపు సందర్భంగా tirupatiలో మెట్లెక్కుతూ స్వామివారిని దర్శించుకున్నారు. జరిగిన తప్పిదాన్ని క్షమించాలని కోరారు. అయితే ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ తిరుమల tirupati దేవస్థానంలో తప్పు జరిగిందని ఒప్పుకున్నారు. తొక్కిసలాట అనేది వైఫల్యమేనని తేల్చేశారు. అందుకే పవన్ ఇప్పుడు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టాలన్న డిమాండ్ వినిపిస్తోంది. tirupatiలో లడ్డు ఇష్యూ తర్వాత పవన్ సనాతన ధర్మ పరిరక్షణ అంటూ ఒక పోరాటాన్ని మొదలుపెట్టిన సంగతి తెలిసిందే. ప్రపంచంలో ఉన్న హిందువుల పరిరక్షణకు ప్రత్యేక వ్యవస్థ తేవాలని డిమాండ్ చేశారు. దేశంలో కూడా హిందువుల రక్షణకు, హిందూ దేవాలయాల పరిరక్షణకు ప్రత్యేక చట్టాలు రావాల్సిన అవసరం ఉందన్నారు. కానీ హిందువుల విషయానికి వచ్చేసరికి మాత్రం ఆ పరిస్థితి కనిపించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతినేలా tirupatiలో తొక్కిసలాట జరిగింది. దీనిపై ప్రాయశ్చిత్తం వ్యక్తం చేయాల్సిన అవసరం పవన్ పై ఉంది. అంతేగాని సే సారీ టు పూరి అంటూ చిలక పలుకులు మాట్లాడితే మాత్రం అది ఎబ్బెట్టుగా ఉంటుంది. గతంలో ఉండే ఆవేశం పవన్లో ఎక్కడికి వెళ్లిపోయిందన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది.